హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటేనాజతగా సీరియల్లో నిజంగా దేవా మిథున వీళ్ళిద్దరిని చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. అది కూడా కాక వీళ్ళిద్దరి ఈ యొక్క సీరియల్ని చూస్తున్నప్పుడు సూర్యవంశం సినిమా అయితే గుర్తొస్తుందండి నాకు. ఎందుకు ఇలా అంటున్నానంటే సూర్యవంశం సినిమాలో కూడా ఇక వెంకటేష్ గారు అయితే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మీనా గారు కష్టపడి తనకి చదువు రాకపోయినప్పటికీ ఏదో ఒక ఉద్యోగం చేసుకొని కష్టపడి ఆ బస్సుని నడుపుకుంటూ సో తనని కలెక్టర్ చదివిస్తారు కదా, అలాగే ఇక దేవా కూడా కష్టపడి తన భార్యని చదివించాలని అనుకుంటున్నాడు. సరే ఇదంతా జరుగుతుందా లేదా ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా జరుగుతుంది లేండి, ఇక సీరియల్ కాబట్టి. మరి దానికి ముందు ఎన్నో కష్టాలైతే పడాలి కదా, ఆ కష్టాలే ఇప్పుడు ఎలా ఉండబోతున్నాయో అసలు ఈరోజు ఏం జరిగిందో చూసేద్దాం. ఇక మన సూర్యకాంతం అయితే నిన్న వాళ్ళ అమ్మగారు పచ్చడి తొక్కారు కదా, అదే దేవా వాళ్ళ అమ్మగారు పచ్చడి పెడుతూ ఉన్నప్పుడు ప్రమోదిని వచ్చేసి ఆ పచ్చడి కాస్త దేవాకు పెడదాము అని ఈ మాటలని మాట్లాడుకున్నారు కదా, వాళ్ళ అత్తయ్య అయితే తిట్టింది, లేదు తీసుకోపోయి ఈ పచ్చడి లోపల పెట్టని చెప్పింది. ఇక దాంతో సూర్యకాంతం సంతోషపడిపోయి లోపలికైతే వెళ్ళిపోయింది. కానీ పాపం ప్రమోదిని బాధపడుతూ అయ్యో పచ్చడి కాస్త దేవాకిస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనుకుంటున్న టైంకి ఆనంద్ వచ్చేసి ఏమైంది అలా బాధగా ఉన్నా అంటే, చూడండి కొద్దిగా ఈ చట్నీ అంటే దేవాకు చాలా ఇష్టం కదా, కొద్దిగా ఇద్దామనుకుంటే అత్తయ్య గారు ఇట్లా అన్నారంటే సరే వెళ్ళి ఇవ్వులే సీక్రెట్గా ఎవరికి తెలియకుండా అని చెప్పేసి ఇద్దామనుకొని తీసుకుని వెళ్ళి మిథునని పిలిచి ఇస్తున్న టైంకి ఇదంతా సూర్యకాంతం చూసి అత్తయ్య అత్తయ్య ఇటు రండి అత్తయ్య, చూడండి నీ పెద్ద కోడలు ఏం చేస్తుందో, మీ మాటని జవదాటి అసలుకి తీసుకోపోయి ఆ చట్నీని మిథునకి ఇస్తుంది, చూస్తూ ఉండండి చూడండి అని చెప్పేసి తన దగ్గర ఉన్నటువంటి ఆ బాక్స్ని తీపిచ్చాలని చెప్పేసి లాక్కుంటూ ఉంటుంది. ఇక ప్రమోదిని వచ్చేసి ఉండు సూర్యకాంతం ఉండు సూర్యకాంతం అంటున్నా కానీ కావాలని ఏం చేస్తుందంటే ఇక దాన్ని పట్టుకొని చీర కొంగులో దాచుకొని ఉంటే దాన్ని పట్టుకొని లాగి లాగి మొత్తానికి ఆ డబ్బా తీసుకొని కింద పడిపోయి నడువులు ఇరుగుతాయి అనమాట. ఇక చూడండి అత్తయ్య చూడండి, ఈ ప్రమోదిని అక్క మిథునకి ఈ చట్నీ ఎత్తుకుపోయి ఇస్తుంది, మీ మాట అస్సలు కాదంటుంది, ఎన్ని చివాట్లు పెట్టినా కానీ మీ ఈ అక్కకి బుద్ధే రాదు, అసలు వీళ్ళతో మాట్లాడొద్దన్నా కానీ చట్నీ ఎత్తుకోబోయి ఇచ్చింది అని చెప్పేసి ఇక దాన్ని ఓపెన్ చేసి ఎవరికి అంటే ఆమె చూడకుండా దాంట్లో ఏముందనేది కూడా చూడకుండా ఆ ఖాళీ అంటే ఆ బాక్స్ని వాళ్ళ అత్తయ్యకి అందరికీ చూపిస్తూ చూపిస్తూ ఆ బాక్స్ని చూస్తుంది. తీరా చూస్తే ఆ బాక్స్ ఖాళీ బాక్స్ అనమాట, ఏమీ లేదు దాంట్లో, మొత్తం చట్నీ బాక్స్ కాదు అది వేరే బాక్స్ అనమాట. ట్విస్ట్ అక్కడ అదిరిపోయింది. ఇక దాని ఖాళీ బాక్స్ని చూసి దీంట్లో ఉన్న చట్నీ అంతా ఏమైపోయింది అత్తయ్య అత్తయ్య నిజంగానే చెప్తున్నాను అత్తయ్య, ఈ ప్రమోదిని అక్క చట్నీ బాక్స్ తీసుకొచ్చి ఈ మిథున మేడంకి ఇస్తూ ఉంది, సో నేను దాన్నే చూశాను, దీంట్లో చట్నీ ఏమైపోయింది అని చెప్పగానే ఇక వాళ్ళ అత్తయ్య వచ్చేసి మొహం పగలగొడతాను ఏసి, ఎందుకు ప్రతిసారి ఏదో ఒక గొడవ పెడుతూనే ఉంటావు, ఏముంది ఆ బాక్స్లో అసలుకి ఖాళీ బాక్సే కదా అదే అని చెప్పేసి అంటుంది అనమాట. అసలు ఎందుకు తీసుకొచ్చావు ప్రమోదిని అంటే, అత్తయ్య నేను అక్కడ అంట్లు కడుగుతున్న టైంలో ఇది మన బాక్స్ కాదే, ఇది మిథున వాళ్ళ బాక్స్ లాగుంది అని చెప్పేసి ఆ బాక్స్ ఇవ్వడానికి వచ్చాను, అంతేకాని నేను చట్నీ ఇవ్వడానికి రాలేదు అని చెప్పేసి చెప్తుంది అనమాట.
లేదు లేదు అత్తయ్య, ప్రమోదిని అక్క అబద్ధం చెప్తుంది, చట్నీయే తీసుకొచ్చింది అంటే ఏదే చట్నీ అయితేనో అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య ఇంకొకసారి ఇలాంటి చాడీలు చెప్పావంటే నీ చెంప చెల్లు అనిపిస్తానని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇక మన సూర్యకాంతానికైతే టెన్షన్ మొదలైపోయింది. ఒక పక్క నడుమిరిగిపోయింది. ఇంత నేను కుట్ర చేసి ఇంత చేస్తే ఈ చట్నీ ఏమైపోయింది అని చెప్పేసి, అక్కాయ్ నేను ఒక విషయాన్ని అడుగుతాను, నువ్వు లోపల నుంచి చట్నీ బాక్సే కదా తీసుకొచ్చావు, ఇక్కడ ఏంటి చట్నీ బాక్స్ లేకుండా నార్మల్ బాక్స్ ఉంది అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇది ఇక్కడుంది అని చెప్పేసి ఆనంద్ ఆ చట్నీ బాక్స్ని తీసుకొస్తాడు. ఓ my, ఓయమ్మమ్మో ఓయమ్మమ్మో, మీరందరూ కలిసి నన్ను ఇలా చేశారా, కావాలని నాతో ఇట్లా ఆడుకున్నారా అని చెప్పగానే ఇక ప్రమోదిని మిథున అయితే నవ్వుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఆ కింద పడిపోయినప్పుడు ఈ మాటల్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అవునక్కాయ్, నీ సంగతి మాకు బాగా తెలుసు కదా అక్కాయ్ అని చెప్పేసి ఇక వెటకారంగా సూర్యకాంతాన్ని ఎక్కిరిస్తూ ఉంటారు. అయినా ఇప్పుడు చూడండి చట్నీ బాక్స్ ఇప్పుడు వచ్చింది కదా, మీరంతా కలిసి నన్ను మోసం చేశారు కదా, ఇప్పుడు చెప్తాను ఉండండి అత్తయ్యా అని చెప్పి మళ్ళీ పిలుస్తూ ఉంటుంది సూర్యకాంతం. ఇక మిథున వచ్చేసి, అవును ఈసారి పళ్ళు రాలగొడతానని మాత్రమే చెప్పింది అత్తయ్య, ఈసారి కానీ వచ్చిందనుకో మొత్తానికి రాలగొట్టి చేతిలో పెడుతుంది, నీ ఇష్టం ఊరికే కానీ అరిచేవంటే అని చెప్పగానే అవునవును అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిపోతారు. ఇలాగా ఇక సూర్యకాంతం లోపలికి వెళ్ళిపోతుంది. పాపం ప్రమోదిని వచ్చేసి, ఇదిగో దేవాకి ఇవ్వు, ఎవరికి తెలియకుండా దేవాకి పెట్టు అని చెప్పేసి డబ్బా ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. ఇదంతా ఇలా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి దేవా జాబ్ కోసము పాపం చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఫైల్ పట్టుకొని ఒక కంపెనీకి వెళ్తాడు. ఇక కంపెనీలో ఉన్నటువంటి ఆయన, దేవాబాయ్ ఏంటి బాయ్ నువ్వు ఇక్కడికి వచ్చావు అని చెప్పి అంటుంటాడు అనమాట. నాకు జాబ్ కావాలంటే, ఏంటి బాయ్ నీకు జాబ్ కావాలా, నువ్వు జాబ్ చేయడం ఏంటంటే, లేదు నేను ఆ దందాలు అవన్నీ మానేశాను, నేను కష్టపడి పని చేయాలనుకున్నా, ఏదో ఒకటి నా క్వాలిఫికేషన్కి తగ్గట్టు జాబ్ ఇవ్వండి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక అతను వచ్చేసి, బాయ్ ప్లీజ్ బాయ్, నీకు కావాలంటే మేము డబ్బులు ఇస్తాం కానీ ఇలాంటి వర్క్ అయితే చేపించము అంటే, అదేం లేదు సార్, ఏదో ఒక పనైనా నేను చేస్తాను, చిన్న పనైనా అని చెప్పి చెప్తాడనమాట పాపం దేవా. కానీ అతను మాత్రము, లేదు లేదు దేవాబాయ్, నిన్ను చూస్తూనే జనాలంతా భయపడతారు కదా, నిన్ను ఇక్కడ పెట్టుకుంటే మా కంపెనీకి ఎవరు రాకుండా పోతారు, కాబట్టి మేము జాబ్ అయితే ఇవ్వలేము, కావాలంటే డబ్బులు అయితే ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. నాకు డబ్బులేం వద్దులే అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇక దాంతో వెంటనే ఆ కంపెనీలో ఉన్నటువంటి వ్యక్తి పురుషోత్తంకి ఫోన్ చేసి, సార్ మీరు చెప్పినట్టే దేవాకి మేము జాబ్ ఇవ్వలేదు సార్ అని చెప్పి చెప్తాడు. అంటే పురుషోత్తం ఇతనికి జాబ్ ఇవ్వకుండా చేస్తూ ఉన్నాడనమాట. ఇక పురుషోత్తం అనుకుంటుంటాడు, రే దేవా నువ్వు నా మాట కాదని ఈ ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావో, నీకు ఎవరు ఉద్యోగం ఇస్తారో నేను చూస్తాను రా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా 2-3 వాటికి వెళ్ళి సార్ జాబ్ ఇవ్వండి జాబ్ ఇవ్వండి అని అంటున్నా కానీ పురుషోత్తంకి ఫోన్ చేసి వాళ్ళు సార్ మేము జాబ్ ఇవ్వలేదని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. ఇక పురుషోత్తం వచ్చి, నువ్వు ఎక్కడ తిరిగినా నా దగ్గరికి రావాల్సిన వాడివేరా, నా కాళ్ళ దగ్గరికి వచ్చి నాతోనే పని చేయాలి, నువ్వు నా దగ్గరికే రావాలి, అలాగే చేస్తాను నేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక పాపము ఆ ఉద్యోగం దగ్గర నుంచి ఒక దగ్గర నుంచి బయటకు వస్తున్న టైంకి రుద్ర అలాగే రౌడీలు అక్కడ ఉంటారనమాట. ఇక వాళ్ళు వచ్చేసి, రే ఏంట్రా వీడేదో పెద్ద తోపు తురుము అన్నారు, వీడి మొహానికి ఒక్కరు కూడా ఉద్యోగం ఇవ్వట్లేదు. అయినా వీడికి ఉద్యోగము సద్యోగము లేకపోతే తన భార్యని ఎలా పోషిస్తాడురా? అవునులే, ఏం పోషిస్తాడులే, నీ భార్యని నువ్వెట్టో పోషించలేవు, కానీ నీ భార్యని నా దగ్గరికి పంపురా అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతుంటాడు. పాపం అప్పటి వరకు కామ్గా ఉన్న దేవ ఆ మాటలు వింటూ కూడా వీడికి ఏంట్రా అసలుకి ఎవరు వీడికి జాబ్ ఇచ్చేటట్టుగా లేరే, వీడి మొహాన్ని ఇంకా ఎట్లా పోషిస్తాడురా, ఇంకా ఊరికే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాడు, ఇంకెలా చూసుకుంటాడురా తన భార్యని అని ఈ మాటలంటూ అంటూ ఉండగానే సరే వచ్చి బైక్ ఎక్కుతాడు పోనీలే అని చెప్పేసి. ఇక ఎప్పుడైతే నీ భార్య నా దగ్గరికి పంపించరా, నేను బాగా చూసుకుంటాను, ఒక విధంగా కాదురా అన్ని రకాలుగా అని చెప్పేసి పదే పదే అదే మాట అంటుంటాడు. నీ భార్యని నేను అన్ని రకాలుగా చూసుకుంటానురా, నీకు అర్థమవుతుందా, నీ అన్ని రకాలుగా చూసుకుంటానని 3-4 సార్లు అనేసరికి ఇక దేవాకి పిచ్చ కోపం వచ్చేస్తుంది. ఇక కళ్ళు ఎర్రబడిపోతుంటాయి. అప్పుడే మిథున మాటలు గుర్తొస్తాయి. ఎవరు ఎంత మొరిగినా కానీ నువ్వు మాత్రం ఎవరితో ఫైటింగ్ చేయబాకు. సో నీ కోపాన్ని నువ్వు కంట్రోల్ చేసుకున్నప్పుడే నీకు నువ్వు రౌడీయిజాన్ని మానేసినట్టు, లేదంటే ఆ రౌడీ అనేవాడు నీ యొక్క అంటే నీ తత్వంలోనే ఉన్నట్టు అందరూ అనుకుంటారు. ప్లీజ్ నువ్వు కోప్పడకు అని చెప్పి చెప్పిన మాటలు గుర్తు చేసుకొని కామ్ డౌన్ అయిపోయి ఇంకా బైక్ స్టార్ట్ చేసిన టైంకి మళ్ళీ వచ్చేసి, ఏంట్రా నీకు పౌరుషం లేదా? అవునులేరా నీకెక్కడ పౌరుషం ఉంటుంది, అయినా నీ మొహానికి భార్య ఎందుకురా, అయినా నీ భార్య నువ్వు ఎలా పోషిస్తావు అనుకుంటున్నావు, రారా నీ భార్య నా దగ్గరకు పంపురా అని మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. ఇంకా కోపం వచ్చి ఇంకా దాంతో వెళ్ళి అక్కడ స్టాండ్ వేసేసి వెళ్ళి బాగా కొట్టేస్తాడనమాట రుద్రాని. ఇక ఇద్దరు ఒకరొకరు కాలర్స్ పట్టుకొని బాగా తన్నుకుంటారు. ఇక వార్నింగ్ ఇస్తారు, ఇంకొకసారి నా భార్య గురించి ఇంకొక మాట కానీ మాట్లాడుంటే చీరేస్తాను నిన్ను, చంపేస్తాను, నోరు మూసుకొని ఉండి నా భార్యని నేను ఎలా పోషించుకోవాలో నాకు తెలుసు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళి మిథున అంటే ఫైటింగ్లో కొన్ని దెబ్బలు తగులుంటే దానికి ఆయింట్మెంట్ రాస్తూ, ఎందుకు దేవా ఈ గొడవలు పడద్దని చెప్పాను కదంటే, లేదు మిథున నేను గొడవ పడదలుచుకోలేదు, ఆ రుద్రగాడు నా దగ్గరకు వచ్చాడు, సో నేను వాడు ఎన్నో మాటలన్నాడు నా ఉద్యోగం గురించి, నేనేం సంపాదించలేను, ఏం పనికిరాను అని ఎన్నో మాటలన్నాడు, అయినా ఓర్చుకొని కామ్గానే ఉన్నాను, కానీ వాడు ఒక మాట అన్నాడు, నిన్ను వాడి దగ్గరికి పంపించు అని చెప్పగానే పాపం ఆగిపోతాడనమాట. ఇక మిథున దాంతో ఓకే అని చెప్పేసి ఇక దేవా కూడా చాలా కోపంగా మాట చెప్పలేకపోయి, వాడు ఆ మాట అనేసరికి నా యొక్క రక్తం ఉడికిపోయింది, నేను ఇంకా ఆగలేకపోయాను, అందుకే నేను వాడిని కొట్టాను, లేకపోతే నేను కొట్టను, అయినా కానీ ఎన్నో ఉద్యోగాలు తిరుగుతున్నాను మిథున, ఎవ్వరూ ఉద్యోగం అయితే ఇవ్వట్లేదు అని చెప్పి అంటూ, అయినా కానీ నాకెందుకో సందేహంగా ఉంది, నాకు అందరూ నేను రౌడీనని చెప్పి భయపడి నాకు ఉద్యోగం ఇవ్వట్లేదని చెప్తున్నారు, కానీ నాకెందుకో సందేహంగా ఉంది, ఎవరో నాకు ఉద్యోగం రాకుండా ఆపేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి చెప్తాడు. ఇంకెవరో కాదు దేవా, పురుషోత్తమే అయింటాడు. ఎందుకంటే నీకు ఉద్యోగం వస్తే నువ్వు హ్యాపీగా బ్రతుకుతావు కదా, అందుకే నీకు ఉద్యోగం లేకుండా చేస్తే తిరిగి తిరిగి తన దగ్గరికే వస్తావని పురుషోత్తమే ఇలా చేస్తున్నట్టున్నాడు అని చెప్పి చెప్తుంది అనమాట. ఓ ఓకే అని చెప్పేసి ఇక మిథున అంటుంది, పర్వాలేదు దేవా, నువ్వు ఎవ్వరు ఎన్నో కుక్కలు రోడ్లో మురుగుతూ ఉంటాయి, ఆ మురిగిన ప్రతి కుక్కకి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఆ రుద్రను కూడా కుక్కతో పోల్చుకొని వాడు ఎన్ని చేసినా వాడితో గొడవ పడకు. అయినా ఆ పురుషోత్తం ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు ఉద్యోగం రాకుండా పర్వాలేదు, నీకు ఏ కష్టపడుతూనే ఉండు, లేదంటే ఈ మార్గం కాకపోతే ఇంకొక మార్గం, మంచి మార్గాలు ఎన్నో ఉన్నాయి, ఎవరిని హాని చేయకుండా ఎవరిని నొప్పించకుండా చేసే పనులు చాలానే ఉన్నాయి, ఆలోచించి మనం చేద్దాం, నువ్వు మాత్రము ప్రయత్నం మానకు, మంచి ఉద్యోగమే నీకు దొరుకుతుంది అని చెప్పేసి చెప్తుంది అనమాట. సరేలే మిథున అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక నిజంగా వాడు అన్న మాటలకి మిథునకి కోపం వచ్చి పక్క రోజు పురుషోత్తం వాళ్ళ ఇంటికి వెళ్తుంది. పురుషోత్తం పురుషోత్తం అని పిలుస్తుంది. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంటి ఇట్లా వచ్చావంటే పురుషోత్తంని పిలువు అని చెప్తుంది. ఇక ఆ టైంకి పురుషోత్తం ఇంట్లో లేడు అని చెప్పగానే, చూడండి మీకు దండం పెడుతున్నాను, మమ్మల్ని మా జీవితాలని వదిలేసేయండి. ఇప్పటి వరకు పురుషోత్తం గారి కోసం ఎన్నో పనులు చేశాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేత కూడా మాటలు ఎన్నో అనిపించుకున్నాడు, కానీ ఇప్పుడు మా జీవితాలను మేము జీవించాలనుకుంటున్నాము, సో పురుషోత్తంకి చెప్పండి అని వాళ్ళ భార్యతో చెప్తుంది. ఇక వాళ్ళ కొడుకు కూడా దిగొస్తాడు. ఏంటి ఇలా వచ్చావని చెప్పాను కానీ చూడు దేవా జోలికి నువ్వు మళ్ళీ రాకు, మీ నాన్న నువ్వు అనవసరంగా తన జోలికి వచ్చి మమ్మల్ని మా యొక్క జీవితాన్ని నాశనం చేయకండి, ఇప్పటి వరకు మీకోసం ఉన్నాడు, సో ఇక ముందు మాత్రం మా జీవితాల్లోకి మీ ఇద్దరు రాకూడదని చెప్పగానే ఇక వీడు రుద్ర అయితే, ఏంటి వాడిలో నువ్వేం చూసావు, వాడు సంపాదించను కూడా సంపాదించలేకపోతున్నాడు, వాడు నీకు తిండి కూడా పెట్టలేడు, అలాంటి వాడి కోసం నువ్వేంటి ఇంత ప్రయత్నాలు చేస్తున్నావు, ఇంత ఆలోచిస్తున్నావు, వాళ్ళలో ఏం చూసావేంటి అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతుంటే ఇక చంప చెల్లుమని పగలగొడుతుంది అనమాట. ఇక్కడ అక్కడ దేవా చేత చంప పగలగొట్టించుకున్నాడు, ఇక్కడ మిథున చేత కూడా చంప పగలగొట్టించుకున్నాడు అనమాట. ఇంకొకసారి నువ్వు నా జోలికి దేవా జోలికి వస్తే మాత్రం నేను చంపేస్తాను అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేసి వెళ్తుంది. ఇక రేపటి రోజున పురుషోత్తం రుద్ర అందరూ కూడా మిథున వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. అక్కడ పురుషోత్తం దేవాని నీ భార్య చేత నా కాళ్ళు పట్టించు, నా కొడుకు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగించు అని చెప్పి చెప్తాడు. ఎందుకంటే నీ భార్య నా కొడుకును కొట్టిందని, నా భార్య ఎవరికి క్షమాపణ చెప్పదు అని చెప్పి కడాకంటిగా చెప్పేస్తాడు పురుషోత్తంకి. ఇక గొడవ మొదలవుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.